ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న అనేక దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఇటీవల జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కీలక వేదికగా నిలిచింది. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రభుత్వం ముందు 24 ప్రధాన డిమాండ్లు, 68 శాఖాపరమైన సమస్యలతో కూడిన ఒక సమగ్ర నివేదికను ఉంచింది. ఈ డిమాండ్లు కేవలం ఆర్థిక ప్రయోజనాలకు మాత్రమే పరిమితం కాకుండా ఉద్యోగుల ఆత్మగౌరవం, వృత్తి భద్రత మరియు పదవి విరమణానంతరం జీవన భద్రతకు సంబంధించినవిగా ఉన్నాయి. వాటిలోని ముఖ్యాంశాలను వివరంగా విశ్లేషిస్తున్నామండి. ఆర్థికపరమైన ప్రధాన డిమాండ్లు ఏంటంటే, గత ప్రభుత్వం నియమించిన 12వ పిఆర్సీ కమిషనర్ నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేశారు. 2023 నుంచే వేతన సవరణలు అమలు కావాల్సి ఉన్న 2 ఏళ్లు గడిచినా పురోగతి లేదు. తక్షణమే కొత్త కమిషనర్ను నియమించి పిఆర్సీ ప్రక్రియను వేగవంతం చేయాలని, అలాగే పిఆర్సీ నివేదిక ఆలస్యం అవుతున్నందున ఉద్యోగులు తీవ్ర ఆర్థిక నష్టానికి గురవుతున్నారు. నివేదిక వచ్చేలోగా తక్షణ ఉపశమనంగా కనీసం 40% మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు మూడు విడతలుగా 4%, 3% ఇలా డిఏలు మంజూరు చేసినా రాష్ట్ర ప్రభుత్వం వాటిని అమలు చేయలేదు. పెండింగ్లో ఉన్న మూడు డిఏలను వెంటనే మంజూరు చేసి బకాయిలను చెల్లించాలని కోరుతున్నారు. అలాగే గత 3-4 ఏళ్లుగా surrender leaves, gratuity, commutation, GPF, APGLI వంటి చెల్లింపులు పేరుకుపోయాయి. ఈ బకాయిలన్నింటినీ ఒక స్పష్టమైన కాలపట్టిక ప్రకారం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పెన్షనర్లకు సంబంధించి పదవి విరమణ సంబంధిత డిమాండ్లు కూడా ఉన్నాయి. 70 మరియు 80 ఏళ్ల వయసు దాటిన పెన్షనర్లకు గతంలో ఇచ్చినట్లుగా అదనపు క్వాంటం పెన్షన్ సౌకర్యాన్ని పునరుద్ధరించాలని, ఇది వృద్ధాప్యంలో వారికి ఆర్థిక భరోసా కల్పిస్తుందని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును 62 ఏళ్లకు పెంచినట్లే పబ్లిక్ సెక్టర్ యూనిట్లు, కార్పొరేషన్లు మరియు గురుకుల సొసైటీ ఉద్యోగులకు కూడా వర్తింప చేయాలని కోరుతున్నారు. అలాగే ఉద్యోగుల ప్రధాన డిమాండ్ అయిన సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలను నగదు రూపంలో చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీని సమావేశపరిచి ప్రైవేట్ ఆరోగ్య బీమా ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలని, రీయింబర్స్మెంట్ పరిమితులను పెంచి ఆసుపత్రులకు చెల్లింపులు వేగవంతం చేయాలని కోరారు. అలాగే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ విధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపచేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగ సంఘాలు ఇంకా అనేక డిమాండ్లు అయితే సిఎస్ ను కోరడమైంది. ఉద్యోగ సంఘాలు సమర్పించిన ఈ సమగ్ర నివేదికపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు సానుకూలంగా స్పందించారు. అన్ని అంశాలను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ నెలాఖరులోగా సానుకూల నిర్ణయాలు వెలువడేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీలు ఆచరణలోకి వస్తాయా లేదోనని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల విశ్వాసాన్ని చూరగొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది.